రామాలయం యొక్క భూములు మరి పురుషోత్తంపట్నం, మన ఆంధ్రాలో విలీనమైనటువంటి పురుషోత్తంపట్నంలో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది పాయింట్ యాభై సెంట్ల భూమి సర్వే నెంబర్ ఒకటి నుంచి నూట ఒకటి వరకు సర్వే నెంబర్లో ఈ యొక్క రామాలయ భూములు ఉన్నాయి. దీనికి సంబంధించి మరి కబ్జాలు జరుగుతున్నాయి గత అనేక రోజులుగా. మరి వివిధ అన్య మతస్థులకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఒక రామాలయ భూములు కబ్జా చేయటంలో నిమగ్నమై ఉన్నారు. మరి ఈ అన్య మతస్థులు, మిగతా మతం వారు, హిందూయేతర మతాలు ఎక్కువగా కబ్జాలు, తొంభై శాతం కబ్జాలు వాళ్ళు చేస్తున్నారు. దీని మీద అనేక రోజులుగా మరి పోరాట యొక్క తిరిగి స్వాధీనం చేసుకోవాలని అనేక మంది భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. మరి ఈ సందర్భంలో రెండు వేల ఇరవై రెండులో కూడా మరి ఆ యొక్క భూమి పైట స్పష్టంగా మరి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇది రామాలయం యొక్క భూములు, ఇది రాముల వారికే చెందుతాయని స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఆ యొక్క తీర్పు ఆధారంగానైనా ఆ యొక్క భూములు స్వాధీనం చేసుకోవాల్సిన సందర్భంలో ఈవో గారు కూడా కొంత నిజాయితీగా ప్రయత్నం చేస్తున్నమాట వాస్తవము. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ ప్రోద్బలంతో ఈ యొక్క విషయాల్ని, ఈ యొక్క భూముల్ని కబ్జా చేసి ఈ యొక్క భూకం మరి రామాలయం యొక్క భూములు దక్కకుండా చేస్తున్న ప్రయత్నంలో నిన్న ఎవరైతే నిన్న ఏదైతే హైకోర్టు తీర్పు ఆధారంగా మరి అక్రమ కట్టడాలు కొంతమంది అక్రమ కట్టడాలు కడుతున్నారనే ఒక వచ్చినటువంటి సమాచారం ఆధారంగా నిన్న ఈవో గారు మరి పురుషోత్తంపట్నం వెళ్తే ఒక మహిళ అని కూడా చూడకుండా మరి పాశవికంగా దాడి చేసి ఈ విధంగా దాడి చేశారు మనందరం చూసాం. ఇది చాలా అమానుషమైన ఘటన. ఒక మహిళని ఈ విధంగా ఒక అధికారి ఒక మహిళ అని చూడకుండా ఈ విధంగా దాడి చేయటం పాశవికంగా చాలా దారుణం. ఈ యొక్క దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. మరి ఇప్పటికైనా ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో మాట్లాడి మరి యొక్క రామాలయ భూములను స్వాధీనం చేసుకునే విధంగా ముందుకెళ్లాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఆ విధంగా.